నమస్తే అండి. ఈ కాకరకాయకి కాయలు కాయలుగా తెల్లగడ్డ కారం పెట్టి వేయిస్తానండి కాకరకాయ. చూడండి, నేను కాకరకాయ పైన చెక్కు ఇది తీనండి, లోపల గింజలు తీనండి. ఎందుకంటే అవి తీస్తే కాకరకాయ గుణమే పోద్ది కదండి, ఇంకేముంటుంది కాకరకాయలో. అందుకని నేను పైన తక్కువ అలాగే ఉంచుతాను, లోపల విత్తనాలన్నీ అలా ఉంచి ఇలా బాగా కడిగి అటు ఇటు తీసేసుకొని ఇట్లా కోసి పెట్టుకోవాలండి. పెట్టుకున్నాక దీనిలోకి ఉప్పు కొద్దిగా వేసుకోవాలండి, ఎందుకంటే కారం వేసుకుంటాం కదా, ఇది పైన సప్పగా లేకుండా వేసుకునే దానికి. కొద్దిగా చింతపండు, మజ్జిగ కొద్దిగా చిక్కగా చిలుక్కొని మజ్జిగ అండి. ఇది ఇంత పోసేసి ఇన్ని నీళ్లు ఉండంగానే వంచేసి ఆ తీసుకుంటే దీనిలో ఔషధాలన్నీ పోతాయండి. కొద్దిగా పోసుకొని కొంచెం పసుపు కూడా వేసుకొని చిక్కంగా బాగా అదంతా ఎగిరిపోయి కాకరకాయలు ఉండే వరకు చూసుకొని ఆపేసుకోవాలండి. కాకరకాయలు బాగా ఇంకిపోయి ఇట్లా బాగా ఉడికి అంత అయిపోయి నీళ్ళన్నీ బాగా ఇంకిపోయేదాకా చూసుకొని అప్పుడు మధ్య మధ్యన గంటితో కలుపుతూ ఉండాలండి. ఉప్పు పసుపు అన్నీ కలవాలి కదా. కొంచెం పోసి ఒక్కసారి బాగా ఇట్లా తిప్పేసి మధ్య మధ్యన జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటే బాగా ఇంకిపోద్దండి, కాకరకాయ బాగా ఉడికిపోద్ది. మూత పెట్టేసుకుంటే చిన్నులపాయలు అండి బాగా మరిన్ని తీసుకొని చిన్నులపాయలు ఇందులో బాగా, నేను పావు కిలో కాకరకాయలు వేసుకున్నానండి, అందుకని రెండు స్పూన్లు కారం వేసుకొని, ఇందాక కాకరకాయ పైన వరకు బాగా పట్టుద్దని వేసాం కదండి కొంచెం ఉప్పు, ఇందులో మామూలు కూరకి సరిపడేటట్టు వేసుకొని దీన్ని మెత్తగా మిక్సీ చేసుకొని పెట్టుకోవాలండి. ఇట్లాంటి బాగా నీళ్ళంతా ఇంకిపోయేదాకా ఉంచుకొని ఇట్లా పొడి చూసుకుంటే ఉడుకుద్ది. అది ఇట్లా ఉడికింది చూడండి, ఆపేసుకోవాలి. ఆపేసుకొని ఆరినాక ఇలా బాండి పెట్టేసుకొని నూనె కొంచెం పోసుకోవాలండి, కొంచెం పట్టుద్ది కాకరకాయకి. అలా పోసుకొని ఇగోండి నేను నాకు ఉడకబెట్టిన కాయలు నేను చెప్పాక చిన్నులపాయ, ఉప్పు, కారం వీటిని ఈ వీటిల్లో పెట్టుకోవాలండి. చూడండి గింజలు గింజలు ఏం తీయను నేను, ఏం పైన తోలు కూడా తీయను, కానీ మజ్జిగ వేసి కొంచెం ఉడకపెడితేనండి బాగుంటుంది. ఇలా అన్నీ పెట్టుకొని నూనె కాగే లోపల ఇవన్నీ పెట్టేద్దామండి. ఇలా అన్నీ కొంచెం కొంచెం పెట్టుకుంటే చాలండి, బాగుంటుంది. ఇట్లా చిన్నులపాయలు, ఉప్పు, కారం మెత్తగా వేసుకొని మిక్సీలో నూనె బాగా కాయినాక సిమ్లో పెట్టుకుని ఇట్లా దీనికి ఏం తాడు గీడు కూడా కట్టక్కర్లేదు, జాగ్రత్తగా మనం తిప్పుకుంటే చాలు. ఏండి కాకరకాయలు కూడా కొన్ని మందంగా వస్తున్నాయి, అవి అయితే బాగోండి. ఇట్లా పలసటి నాటుకాయలు ఉంటాయి చూడండి, ఇవి అయితే బాగుంటాయి. ఆ మందపై చగ తగని చేదుగా కూడా ఉంటాయి, బాగా మగ్గవు, అసలు ఏగవు. మన ఇవన్నీ నాటు వెనకటి వేయండి, బాగా సన్నగా ఇలా పెట్టి సన్నగా వేయించుకోవాలండి తిప్పుకొని. ఇలా చిన్నగా అండి కారం వైపు తిప్పకుండా నిదానంగా ఇట్లా తిప్పుకున్నారు, తిప్పుకుంటా కాల్చుకోవాలి బాగా ఎర్రగా. ఇలా సన్నగా ఓ పక్క కాలింది, ఇంకో పక్క ఇట్లా సన్నగా తిప్పుకొని చూడండి. ఇదండి విడిగా నెయ్యి వేసి కలుపుకొని తిన్నా చాలా బాగుంటుంది. పప్పులో కూడా మీకు చేదు మరి చేదుగా ఏమి ఉండదు, కానీ చేదు అనేది లేనిదే మీకు కాకరకాయ కూర ఎట్లా అవుద్దండి, దాని గుణం పోతే ఏం సుఖం. అందుకని పిల్లలకి కూడా మనం అలవాటు చేస్తూ ఉంటే కాకరకాయ కూర అలవాటు పడితే ఎవ్వరు మానరండి, చక్కగా తింటారు పిల్లలైనా. ఎందుకంటే మనం అంత తోలు తీసేసి దాని లోపల గింజలు తీసేసి అన్నీ తీసేస్తే ఇంకా కాకరకాయ వండుకొని ఏం సుఖం. కాబట్టి నా సజెషన్ ఇది, ఇట్లా నిదానంగా ఇట్లా బాగా కాల్చి బాగా కొంచెం నెయ్యి వేసి అన్నంలో కలిపి పెట్టినా భలే ఉంటుంది. పప్పులో చక్కగా తుంచుకొని నంచుకుంటే బాగా ఘాటు ఘాటుగా బాగుంటుంది. ఇలా బాగా కొంచెం సన్నగా ఎర్రగా కాగనియాలండి. కానిచ్చి ఇప్పుడు మనం ప్లేట్లో తీసుకుంటే, ఇప్పుడు ఈ ఆయిల్ కూడా అండి దండగా ఏమి ఉండదు. ఇది బాక్స్లోకి వేసుకున్నాక ఈ ఆయిల్ దీని మీద పోసేస్తే పీల్చేస్తుందండి. అన్నంలోకి నెయ్యి లేకుండా కూడా కలుపుకొని తినచ్చు. కాకరకాయలు కాయలు కాయలుగా అండి, నాటు కాయలు చిన్న కాయలుగా దొరికితే తీసుకోవాలి. కొన్ని బాగా మందంగా వస్తున్నాయండి, అవి అయితే బాగో. ఇవి తీసుకొని చూపించాను కదండి, కొద్దిగా మజ్జిగ, ఉప్పు, పసుపు, కొద్దిగా చింతపండు వేసి ఉడకబెట్టుకోవాలండి. కొద్దిగా నీళ్లు పోసి నీళ్లు ఇంకేదాకా ఇంకబెట్టుకోవాలి. తర్వాత తీసి చిన్నుల్లిపాయలు, కారం, ఉప్పు వేసి మిక్సీ కొట్టుకొని ఇట్లా కాయల్లో కొద్ది కొద్దిగా పెట్టుకోవాలండి. పెట్టుకొని ఆయిల్ పోసి వేయించుకుంటేనండి, ఇది నేను ఈ కాకరకాయల పైన ఏం తొక్కు తీయనండి, గుణం ఇక అట్లా తీస్తే కాకరకాయ రుచి ఏముందండి. పిల్లలకైనా కూడా ఇది అలవాటు చేస్తే ఇందులో రుచి కానీ అలవాటు పడ్డారంటే ఎవ్వరు ఏ పిల్లలు మానరండి. ఇలా చేసి ఒకసారి చూడండి, నచ్చితే చేసుకుందరు. మా ఛానల్ అండి nannamma chethi ruchulu. Like చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
కా.
Thank you.